వస్తూ ఉన్నాం.
రెండు వేల ఇరవై తొమ్మిదిలోనా? రెండు వేల ఇరవై తొమ్మిది కాదండి, ముప్పై నాలుగులో కూడా గెలవడు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
హండ్రెడ్ పర్సెంట్ నేను పందెం కాస్త కావాలంటే సవాల్ చేస్తా. ఇంకా పది ఎకరాలు కాస్తా నేను నెల్లూరులో.
వచ్చిన రెండు నెలల్లోనే ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ను పీపీపీ విధానంలో నిర్వహణకు తీసుకున్న వాళ్లను జైలుకు పంపుతాము అని అంటూ ఉన్నారు సార్.
ఆడో ఎదవ, మటన్ ఎక్కువ మెదడు తక్కువ.
ఇవన్నీ రేపు పొద్దున
ఒరే నీ గురించి అనుకుంటున్నావయ్యా, వందేళ్లు ఏమిటి ఇలా వచ్చావు?
మనం ఇన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం
ఏం చేస్తావురా? చంపుతావా? నరుకుతావా? ఏం చేస్తావురా?
ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోని మాత్రం మనం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు నెలల తిరగక మునిపే అందరు జైళ్ళలో ఉంటారు.
పెద్ద వార్నింగ్ ఇది. నీకు స్పాట్ నేను ఎడతాగా
ఉంటారు.
ఒకరిని జైలు పంపడం కాదు, ఈ కేసుల్లో ఆయన జైలుకు పోకుండా కాపాడుకుంటే మంచిది.
ఆల్రెడీ ఆడి మీద లేని కేసు లేదు. చివరాఖరికి జనగణమన పాడడం రాదని కూడా కేసు ఉంది ఆడి మీద.
ఇవాళ వాళ్ళకి జైలుకు పంపిస్తున్నా, వీళ్ళ జైలుకు పంపిస్తున్నా, ఒకటి కలలు కనుక్కుంటూ నేను రేపు పోతారో ఎల్లుండి జైలుకు పోతారో తెలియని వ్యక్తి.
స్కాములు అనేది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్ కింద ఇది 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 నిరూపితమవుతుంది.
చూసేవాళ్ళు మొక్క మీద ఉమ్మేరు, జేబులో జేబులు మళ్ళా పెట్టుకుంటాగా తీసి తుడుచుకుంటా.
సత్యకుమార్ చెప్పేది నిజం కదా. ప్రాబ్లం ఇది జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎవరితో పెట్టుకుంటాడంటే డాక్టర్ సుధాకర్తో పెట్టుకుంటాడు, మాస్క్ ఇవ్వనందుకు, ఇవ్వలేదన్నందుకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
రంగనాయకంతో పెట్టుకుంటాడు. యుద్ధము చంద్రబాబు నాయుడుతో చేస్తే సక్సెస్ అవుతాడు.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
రంగనాయకమ్మతో సుధాకర్లతో యుద్ధం చేస్తే ఎట్లా సక్సెస్ అవుతాడు? That the biggest problem with Jagan.
మామా, నా వల్లే ఇన్ని ప్రాబ్లమ్స్ అవుతుందంటే వెళ్ళిపోతారా మామా?
సో జగన్మోహన్ రెడ్డి పోరాటము ఎవరి మీద ఉండాలి? ఈ పీపీపీ విధానం తెచ్చిన చంద్రబాబు నాయుడు మీద ఉండాలి.
ఏదో సలహాలు ఇస్తావేంటని నువ్వు నేను బాగానే ఉంటా, మధ్యలో బొక్కలోకి లేదు ఆయన.
సంబంధిత ఆరోగ్య శాఖ మంత్రి అయిన సత్యకుమార్ పైన ఉండాలి. కానీ ఎవరి మీద అంటున్నాడు జైలు పంపుతా అని? కాలేజీలు తీసుకున్న వాళ్ళ పంపుతాడు.
ఆ తర్వాత కాలేజీలు తీసుకున్న మాత్రం రెండు నెలలు జరగక మునిపే అందరు జైళ్ళలో ఉంటారు.
ఎట్లా పంపుతాడు? చట్టం తెలుసా జగన్మోహన్ రెడ్డికి? ఒకసారి చూడండి.
అంటే అది
ఏ లా ప్రకారం పంపుతాడు నాకు చెప్పండి.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు? నాకు సంబంధం ఏంటి? భగవాన్ రచ్చగరతో సాధు పిచ్చగరగా బిచ్చ.
ఇప్పుడు పీపీపీ అనేది లీగల్ అని చెప్పి హైకోర్టు తీర్పు చెప్పింది.
పట్టు కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
ఎందుకంటే P P P not illegal. P P P wrong economic policy. Wrong policy వేరు, చట్టవిరుద్ధం వేరు.
నిజమేందో అబద్ధమేందో తెలుసుకునే తెలివితేటలు వాడికాడుండేరా. అడుటి క్రాకు ఎవడు ఏం చెబితే అదే నిజమని నమ్ముతాడా?